నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. జిల్లా హనుమకొండ మండలం నడికుడ గ్రామం నడికుడ హనుమకొండ జిల్లా నడికుడ మండలం నడికుడ గ్రామంలో రోజున ZPSS నడికుడ పాఠశాలలో చాకలి ఐలమ్మ వర్ధంతి ఘనంగా జరిగింది. ఇదే రోజున ZPSS ప్రధానోపాధ్యాయులు హనుమంతరావు సార్ మరియు ఫిజికల్ డైరెక్టర్ శివకుమార్ సార్ గారికి బెస్ట్ టీచర్ గా సన్మానం చేయడం జరిగిన సమావేశంలో నడికుడ మండల ఎంఆర్ఓ నాగరాజు, ఎంపీటీఓ సార్ హాజరు కావడం జరిగింది. సమావేశ సందర్భంగా ప్రాథమిక పాఠశాలల్లో నాలుగవ తరగతి చదువుతున్న ఎస్డి సాఫియా ఉపాధ్యాయులను సంబోధిస్తూ మంచి పాట పాడటం జరిగింది. సాఫియా వేదికపై వచ్చి ధైర్యంగా అర్థవంతమైన పాటను పాడి అందరినీ ఆశ్చర్యపరిచింది. సాఫియాను మెచ్చుకున్న నడికుడ మండల్ ఎంఆర్ఓ నాగరాజు అమ్మాయిని అభినందించి పదో తరగతి వరకు ఈ అమ్మాయిని నేను చదివిస్తానంటూ అమ్మాయిని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. సందర్భంగా ఎంఆర్ఓ సమావేశానికి వచ్చిన అందరూ అభినందనలు తెలిపారు. అమ్మాయికి పాటను నేర్పించిన పోరిక రాజునాయక్ సార్ గారిని కూడా అందరూ అభినందించడం జరిగింది. ఇలా పేద పిల్లలు ప్రోత్సహించడం ఎంఆర్ఓ గారి దయాగుణానికి నిదర్శనం అని కొందరు కొనియాడారు. సన్మాన సమావేశంలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి కృపమ్మ మేడం, అమ్మ ఆదర్శ పాఠశాల chairman Shrimati Shri Sravanthi, Shri Dontula Srinivas sir, Paripalli Jaya madam, Lavudiya Sivachetan sir, Rayakandi Sumalatha madam, Dasari Shravan Kumar sir, Gottimukkala Srinivas Reddy sir, Naneboina Tirupati, Mohammed Subhani, Rampina Sivakumar మరియు ప్రాథమిక పాఠశాల జిల్లాల కుమారస్వామి సార్, విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అభినందన చందనాలు మేధావులకు. మీరే సర్వస్వం, మీరే మా దైవం, మీరే మా సర్వం, మీరే మా దైవం. దీవెనలందించి మాకు విద్యను బోధించారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. విజ్ఞానం మీనుదుట వెలిగే మూడవ నేత్రం, అక్షయముగా అక్షరాలు వరిసించే దేవుళ్ళై. ఆ మీ అక్షరాల అక్షరాల విత్తనాలు అవనిలోన వేశారు, అక్షరాల విత్తనాలు అవనిలోన వేశారు.
అక్షరాల.
చిన్నారుల మనసుల్లో దేవుళ్ళై నిలిచారు, ఊ మా దేవుళ్ళై నిలిచారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. ఆ జ్ఞానపు చీకటిలో వెలుగును నింపేది మీరే, మహా మహా మేధావులు మా కాడని చదివారని. ఆ డాక్టర్లు ఇంజనీర్లు కలెక్టర్లు అవుతారని, డాక్టర్లు ఇంజనీర్లు, కలెక్టర్లు అవుతారని నిలువున ఉప్పొంగేటి నిస్వార్థ గురువులారా, మా నిస్వార్థ గురువులారా, ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. మా మనుగడకే మీరు నీతిని బోధిస్తారు, పాతాళం ఉన్న మాకు పైకి లేవదీస్తారు. ఆ మీరే తొలగించెదరు భరతమాత గుండె బరువు, మీరే తొలగించెదరు భరతమాత గుండె బరువు. వేల వేల దీపాలను వెలిగించేది మీరే, వెలిగించేది మీరే. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. మీరే సర్వస్వం, మీరే మా దైవం, మీరే మా సర్వం, మీరే మా దైవం. దీవెనలందించి మాకు విద్యను బోధించారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మా మేధావులకు.